సత్యవేడు కలత్తూరు విపత్తు బాధితులకు ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుందని జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. నష్టపోయిన ప్రజలకు ఆయన మెగా చెక్కును అందజేశారు. పశువుల నష్టపరిహారం కింద మెగా చెక్కును అందజేశారు. 420 కుటుంబాలకు తక్షణ ఆర్థిక సాయంగా 10,000 చొప్పున 42 లక్షలు వారి బ్యాంకు ఖాతాలో జమ చేశారు. నష్టపోయిన ఇండ్ల స్థలాలను కేటాయిస్తామని కలెక్టర్ హామీనిచ్చారు. చెరువు కట్ట మరమ్మతులకు 4 కోట్లతో ప్రతిపాదనలు పంపినట్లు తెలిపారు. విపత్తులో కోల్పోయిన సర్టిఫికెట్ల పునరుద్ధరణకు ప్రత్యేక డ్రైవ్ నిర్వహిస్తామని కలెక్టర్ ప్రకటించారు.
మనం చూసుకున్నట్టయితే విపత్తు గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడూ చెప్తా ఉంటారు, ఎప్పుడన్నా విపత్తు వచ్చినప్పుడు దాన్ని ఒక అవకాశంగా మార్చుకొని దాని నుంచి ఇంకా ఊరిని బాగా చేయాలి. మనము దీన్ని ఎట్లా చూడాలంటే అసలు సమస్య దేనికి వచ్చింది, చెరువు తెగింది. చెరువు కూడా మీ అందరికి తెలిసిందే, నేను ఇరిగేషన్ చీఫ్ ఇంజనీర్తో చెరువు కూడా వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత రోజు వెళ్ళాను, చాలా మందికి తెలిసి ఉండకపోవచ్చు. చెరువు కట్ట తెగిన చోట కూడా చూశాను. నిజంగా చెరువు కట్ట చూసిన తర్వాత తెగిన చోట సుమారుగా 30 మీటర్లు నేను ఎక్కడ అంతలా తెగిన చెరువు కట్టను చూడలేదు. ఇదే ఫస్ట్ టైం. అది వెంటనే 4 కోట్లకి దాన్ని రిపేర్ కోసం కూడా ప్రభుత్వానికి పంపించి కూడా 2 వారాలు అయిపోయింది. వచ్చే నెల రోజుల్లో కూడా ఖచ్చితంగా అది కూడా శాంక్షన్ అవుతుంది. చెరువు కట్టను కూడా పూర్తిగా పునరుద్ధరించి ఏదైతే కల్జులు ఉన్నాయో, లేదంటే మనకి మళ్ళీ మధ్యలో 4-5 గ్రామాలు వస్తాయి, ఎస్ఎల్పురం కానీ తర్వాత హరిజనవాడ, ఇది కలత్తూరు వస్తుంది. వీటన్నిటి కూడా ఛానల్స్ కూడా దాంట్లో ప్రపోజ్ చేశాను. ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది రాకుండా ఫ్యూచర్లో ఆ చెరువు కట్టను కూడా ఖచ్చితంగా 4 కోట్ల రూపాయలు పెట్టి వాటిని బాగా చేస్తాం అనేది కూడా మీ అందరి ముందు సభాముఖంగా.
కలెక్టర్ గారు చెప్పారు. నేను ఇమ్మీడియట్గా రెవెన్యూ మినిస్టర్ గారికి ఫోన్ చేశాను. కలెక్టర్తో మాట్లాడుతున్నాను అన్నాను. అగ్రికల్చర్ మినిస్టర్ అచ్చెన్నాయుడుతో మాట్లాడినాను. సార్ రండి సార్, 670 ఎకరాలు కొట్టుకుని పోయింది, చాలా ప్రమాదకరమైన ప్రమాదం జరిగిందంటే కొంచెం 2-3 రోజులు టైం చూసుకుని వస్తున్నారు. రామానాయుడు ఇరిగేషన్ మినిస్టర్తో మాట్లాడినాను. వాళ్ళు పిఏ ఎత్తాడు, ఇమ్మీడియట్ నోట్ చేసుకోండి, మంత్రి గారు చెప్పండి, క్యాబినెట్లో ఉంటారు మీరు, ఇది చాలా దారుణం జరిగిపోయింది.